పని చేసుకునే వాళ్ళు పేదవాళ్ళు తిండి లేని వాళ్ళు మద్యానికి అలవాటు పడిపోతే వాళ్ళకి కల్తీ మద్యం ఎక్కిస్తున్నటువంటి ఈ టీడీపీ సిండికేట్కి సంబంధించిన వారి యొక్క డబ్బుల వ్యామోహంతోనే కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్ముతుంటే వారి ప్రాణాలు పోతా కుటుంబాలు కకావికలం అవుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు కనపడటం లేదో అర్థంగా కావట్లా కల్తీ మద్యానికి తయారీకి సంబంధించి కీలకమైన స్పిరిట్ అక్రమంగా తయారు చేస్తుంది టీడీపీ పెద్ద తలకాయల జోలికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళనిటిల్లా ఈ కల్తీ మద్యం రాగిన దందా అంతా టీడీపీ కీలక నేతల కుటుంబాలే ఉండటం పూర్తిగా అందరికీ తెలుసు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు డిస్టల్ పర్మిషన్ ఇచ్చారు వారి నేతృత్వంలోనే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంతకుముందు పర్మిషన్లు ఇచ్చారు వారు ఈరోజు అధికారంలోకి వచ్చినాక ఏరులై పారిస్తూ ఉన్నారు మద్యాన్ని ఆ మద్యంలోనే అక్రమంగా దందా జరుగుతూ ఉందని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాడులు కూడా చేశారు దాడులు చేస్తే ఎవరో బాధ్యలో తెలిసి కూడా పూర్తిగా మాఫీ చేసి ఎవరో తెలియకుండా నడుపుతూ ఉన్నారంటే దీని వెనుక తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీలో ఉన్న పెద్ద కుటుంబాలు ఈరోజు డిజిటల్ రీట్ మెయింటైన్ చేయటం కాదా అని అడుగుతా ఉన్నాం రాష్ట్రాన్ని కల్తీ మధ్య ఒక పక్క కబలిస్తూ ఉంటే అత్యంత హానికరమైనటువంటి స్ట్రీట్ రంగు నీళ్లు కలిపి బ్రాండెడ్గా ఈరోజు మద్యం షాపుల్లో బెల్ట్ షాపుల్లో విక్రయిస్తూ ఉంటే ఎందుకు కళ్ళు లేని ఖబో జిల్లాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుపుతూ ఉంది ఈ ప్రాణాలకు ఎవరు విలువ బాధ్యత ఎవరుస్తారని కూడా నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఒక విషయం కేంద్ర ప్రభుత్వానికి కూడా వారి యొక్క ఆదేశాలను కూడా ప్రక్కన పెట్టి ఈరోజు కల్తీ మధ్యమాన్ని కల్తీ స్పిరిట్ని అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి పరిస్థితి దీని అంతటికీ కారణం టీడీపీ సిండికేట్ నిర్వహిస్తున్న దుకాణాలు బెల్ట్ షాపులు ద్వారానే జరుగుతూ ఉన్నాయి కాబట్టే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిర్ణయాన్ని కూడా ప్రక్కన పెట్టి వారు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిన వారి ఆదేశాలు ఏంటి భారీగా స్పిరిట్ ఈరోజు ఈ రాష్ట్రంలో రావటానికి ఒకప్పుడు కోవిడ్ వచ్చింది కోవిడ్కి సంబంధించి తగ్గించాలని ఒక ఆతృతతో శానిటైజర్లు తయారు చేయడానికి స్పిరిట్ అవసరం తద్వారా స్పిరిట్ని శానిటైజర్ తయారు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను రక్షించటానికి కోవిడ్ బారిన పడకుండా ఉండటానికి ఇప్పుడు పర్మిషన్ వస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం కొంచెం సడలించింది స్పిరిట్ విషయంలో దానిని ఆసరాగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఇప్పుడు కోవిడ్ లేని సమయంలో ఈ రాష్ట్రంలో ఈరోజు స్పిరిట్ని ప్రక్క రాష్ట్రాల నుంచి కర్ణాటక నుంచి కానీ మహారాష్ట్ర నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ స్పిరిట్ని తెప్పించి ఇక్కడ డిస్టల్ నీరులో పెట్టి కల్తీ మద్యాన్ని తయారు చేసి ఈరోజు దరిదాపు అన్ని డిస్టల్ నీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్దలవి కాబట్టి గుప్పు మనకుండా ఈరోజు వ్యాపారం చేయిస్తూ ఉన్నారు నిజంగా ఈరోజు చూస్తూ ఉంటే ఇథెచ్ఛుగా కల్తీ మధ్యమాన్ని మద్యం విక్రయిస్తూ ఉన్నారు సిండికేట్లు కానీ బెల్ట్ షాపులు కానీ టీడీపీ వారి కాబట్టి రెండు మూడు జిల్లాలకు ఒక యూనిట్గా పెట్టారు ఈ కల్తీ మద్యానికి సంబంధించి పెట్టి ఈ కల్తీ మద్యాన్ని ఈ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలు యానాంకి కర్ణాటకకి తమిళనాడుకి కూడా సప్లై చేయిస్తాం ఎందుకంటే అధికారం ఉంది యూనిట్ అంతా వాళ్ళ చేతిలో ఉంది యంత్రాంగం వాళ్ళ చేతిలో ఉంది ఇక్కడ ఒక పక్కన సరిపోతా ఉంటే వీటిని ప్రక్క రాష్ట్రాలకు కూడా తరలించి అమ్మకాలు వ్యాపారాలు చేస్తూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఎంత నిస్సిగ్గుగా పరిపాలన జరుగుతూ ఉందో అర్థమవుతూ ఉంది ఎందుకంటే రాష్ట్రంలో దరిదాపు మూడు వేల మూడు వందల తొంభై ఆరు ప్రైవేటు మద్యం దుకాణాలు ఉన్నాయి డెబ్బై ఐదు వేల బెడ్ షాప్లు ఉన్నాయి వీటన్నిటి ద్వారా కల్తీ మద్యాన్ని బ్రాండెడ్ మద్యంలాగా ఏసీ బ్లాక్ కానీ ఓల్డ్ అడ్మిరల్ కానీ ఎస్పీవై ట్రిబుల్ నైన్ కానీ వాటి పేరుతో ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీలు అని చెప్పి పేద ప్రజల యొక్క ప్రాణాలకు ఈరోజు వెలకట్టలేని స్థితిలో ఈరోజు ప్రజలు చనిపోతూ ఉంటే ఇవన్నీ అమ్మకాలను పక్కగా ఈరోజు కొనసాగిస్తూ ఉన్నారు నిజంగా ఈ ఏడాదిలో ఐదు వేల రెండు వందల ఎన్ఫై కోట్ల రూపాయలు లిక్కర్ల ఆదాయం వస్తే దలిదాపు నలభై ఎనిమిది కోట్ల కల్తీ మద్యం బాటిల్లను విక్రయం చేసినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్లో ఉంది ఈ మద్యం బాటిల్లో ఒక ఒక్కొక్క మూడు బాటిల్స్కి ఒక కల్తీ మద్యం ఉందని చెప్పి ఎక్సైజ్ శాఖ వాళ్ళే చెప్తా ఉన్నారు ఇంత దారుణమైనటువంటి పరిపాలన రాష్ట్రంలో ఉంటే నిమ్మకురిని త్రెడ్డు మేమేదో పర్ఫెక్ట్గా చేస్తున్నామని చెబుతూ ఈ రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మద్యం అమ్మకాల ద్వారా దరిదాపు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఒక ప్లాను ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం రావాలని ఎస్టిమేషన్తో పనిచేయిస్తూ ఉన్నారు మొత్తం దరిదాపు క్వార్టర్ బాటిల్స్ అయితే మూడవంత కల్తీయే ఆ ప్రకారం దరిదాపు నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్స్ని కల్తీ మద్యమాన్ని విక్రయిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది ఒక్కొక్క క్వార్టర్ బాటిల్ నూట పది రూపాయలు చొప్పున విక్రయిస్తే దరిదాపు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల విలువైన కల్తీ మద్యమాన్ని తాగించి సొమ్ము చేసుకుంటా ఉన్నారు ఈ దీనికి బాధ్యత ఎవరు అని చంద్రబాబు గారిని అడుగుతూ ఉన్నారు స్పిరిట్ అంటే ఎంత హానికరం అంటే ఇటీవల చాలామంది సరిపోయిన విషయం తెలుసు కదా దరిదాపు ఆ స్పిరిట్లో వంద పర్సెంట్ ఆల్కహాల్ ఉంటుంది ఒరిజినల్గా అయితే మనుషులకు దానికి సంబంధించిన స్పిరిట్లో దాన్ని డైల్యూట్ చేసి ఒక ఫార్టీ టూ పర్సెంట్ అలా స్పిరిట్ ఉండి అది అయితే తాగటా గరువైనటువంటి పరిస్థితి కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో తీవ్రంగా కల్తీ మద్యం తాగి చనిపోవటానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల కుటుంబాలే కారణం దానికి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహించాలని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎక్కడైనా పేద కుటుంబాలకు ఎక్కడైనా కష్టపడి రెక్కాడితే డొక్కాడిన కుటుంబాలకు ఎక్కడైనా కష్టం మీద బ్రతికే కుటుంబాలను లిక్కర్కు ముందుకు అలవాటు పడిన కుటుంబాలను మోసం చేసి వారి యొక్క మరణాలకు కారణం అవ్వద్దని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా ఈరోజు చూస్తూ ఉంటే స్పిరిట్ ద్వారా మనుషులు సరిపోతున్నారని కంప్లైంట్స్ వచ్చినా ఎక్కడా చర్యలు తీసుకోలేకపోతూ ఉన్నారంటే కారణం దీనికి అన్ని విషయాలు మీకు బాధ్యులు కాదని అడుగుతా ఉన్నాను అందుకనే చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతూ ఈ రాష్ట్రంలో కల్తీ మధ్యానికి ఎవరు ఒక్క వ్యక్తి చనిపోయినా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా చెప్తా ఉన్నా ఎంత అన్యాయం అంటే చంద్రబాబు గారు ఇన్ని చెప్తారు నేను మేధావిని అని తుఫాను ఆపుతానని చరిత్ర తిరగరాస్తానని ప్రజల యొక్క మాన ప్రాణాలను నేనే రక్షిస్తానని మిగిలిన వాళ్ళు ఎవరో ఇన్ని ఆలోచనలు ప్రజలకు రేకెత్తితే చంద్రబాబు గారు మీరు ముఖ్యమంత్రిగా ఉండి పేదల ప్రాణాలు పోతూ ఉంటే ఫలాన మద్యం వల్ల పోతా ఉంది అని తెలిసి కూడా ఈరోజు పరిపాలనలో నిమ్మకు నీరెత్తినట్టు మీరు ఉన్నారంటే ఎంత బాధ్యత రాహిత్యమో తెలుసుకోమని కూడా తెలియపరుస్తూ ఉన్నా అందుకనే ఈ రాష్ట్రంలో కల్తీ మద్యానికి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వారి కుటుంబాలే ఈ కల్తీ మద్యానికి కారకులు ఈ కల్తీ మద్యం దాయిన సరిపోయిన వారికి బాధ్యత వహించాల్సింది చంద్రబాబు గారి ప్రభుత్వమేనని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాను